ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం పొందాలంటే ఏం చేయాలి? మన ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలతో సకల సంపదలతో మనం జీవితాంతం సంతోషంగా ఉండాలంటే ఏం చేయాలి? ఏం చేస్తే లక్ష్మీదేవి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందో ఈ వీడియోలో మనం చక్కగా తెలుసుకుందాం. ఇంతకుముందే మన ఛానల్లో లక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా పొందడానికి ఏం చేయాలో కొన్ని వీడియోలు నేను చేసి మీకు వివరించాను. కనకధారా స్తోత్రాన్ని ఎవరైతే క్రమం తప్పకుండా నలభై రోజులు శ్రద్ధాభక్తులతో చదివి లక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో పూజిస్తారో వాళ్లకు లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది అని నేను చెప్పడం జరిగింది. కనకధార స్తోత్రం చదివి చాలామంది లక్ష్మీదేవి అనుగ్రహం చేత మేము చాలా సంతోషంగా ఉన్నాము అని కామెంట్స్ కూడా పెట్టారు. కానీ మరికొంతమంది, గురువు గారు కనకధార స్తోత్రం చదవడం చాలా కష్టంగా ఉంది, ఎందుకంటే మొత్తం సంస్కృతం కదా, మాకు అస్సలు నోరు తిరగడం లేదు, కనకధార స్తోత్రాన్ని తప్పులు లేకుండా చదవాలని ఎంత ప్రయత్నించినా మేము చదవలేకపోతున్నాము, కాబట్టి లక్ష్మీదేవి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం పొందడానికి ఇంకేదైనా స్తోత్రం ఉంటే చెప్పండి అని కొంతమంది అడిగారు. కాబట్టి మీకు ఎక్కడా పుస్తకాల్లో దొరకనటువంటి మహాలక్ష్మీదేవి యొక్క అద్భుతమైనటువంటి స్తోత్రాన్ని ఈ వీడియోలో నేను తెలియజేస్తాను. ఇది మహాశక్తివంతమైనటువంటి స్తోత్రం అన్నమాట. శ్రీ మహాలక్ష్మి స్తుతి. కనకధార స్తోత్రం చదివితే ఎటువంటి ఫలితాలైతే మనకు కలుగుతాయో శ్రీ మహాలక్ష్మి స్తుతిని చదివితే అటువంటి ఫలితాలే మనకు కలుగుతాయి. ముందుగా స్తోత్రాన్ని నేర్చుకుందాం. ఆ తర్వాత ఈ స్తోత్రాన్ని ఎలా చదవాలి, ఏ ఏ నియమనిష్టల్ని పాటించాలి అనేటువంటి విషయాల్ని ఆ తర్వాత తెలుసుకుందాం. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆదిలక్ష్మి నమస్తేస్తు పరబ్రహ్మస్వరూపిణి యశో దేహి ధనం దేహి సర్వకామాంశ్చ దేహి మే. సంతానలక్ష్మి నమస్తేస్తు పుత్రపౌత్రప్రదాయినే పుత్రాన్ దేహి ధనం దేహి సర్వకామాంశ్చ దేహి మే. విద్యాలక్ష్మి నమస్తేస్తు బ్రహ్మ విద్యాస్వరూపిణి విద్యాం దేహి కలాం దేహి సర్వకామాంశ్చ దేహి మే.
ధనలక్ష్మి నమస్తేస్తు సర్వదారిద్ర్యనాశిని ధనం దేహి శ్రియం దేహి సర్వకామాంశ్చ దేహి మే. ధాన్యలక్ష్మి నమస్తేస్తు సర్వాభరణభూషితే ధాన్యం దేహి ధనం దేహి సర్వకామాంశ్చ దేహి మే. మేధాలక్ష్మి నమస్తేస్తు కలికల్మషనాశిని ప్రజ్ఞాం దేహి శ్రియం దేహి సర్వకామాంశ్చ దేహి మే. గజలక్ష్మి నమస్తేస్తు సర్వదేవస్వరూపిణి అశ్వాంశ్చ గోకులం దేహి సర్వకామాంశ్చ దేహి మే. ధీరలక్ష్మి నమస్తేస్తు పరాశక్తిస్వరూపిణి వీర్యం దేహి బలం దేహి సర్వకామాంశ్చ దేహి మే. జయలక్ష్మి నమస్తేస్తు సర్వకార్యజయప్రదే జయం దేహి శుభం దేహి సర్వకామాంశ్చ దేహి మే. భాగ్యలక్ష్మి నమస్తేస్తు సౌమంగళ్య వివర్ధిని భాగ్యం దేహి శ్రియం దేహి సర్వకామాంశ్చ దేహి మే. కీర్తిలక్ష్మి నమస్తేస్తు విష్ణువక్షస్థలస్థితే కీర్తిం దేహి శ్రియం దేహి సర్వకామాంశ్చ దేహి మే. ఆరోగ్యలక్ష్మి నమస్తేస్తు సర్వరోగనివారిణి ఆయుర్దేహి శ్రియం దేహి సర్వకామాంశ్చ దేహి మే. సిద్ధలక్ష్మి నమస్తేస్తు సర్వసిద్ధిప్రదాయిని సిద్ధిం దేహి శ్రియం దేహి సర్వకామాంశ్చ దేహి మే. సౌందర్యలక్ష్మి నమస్తేస్తు సర్వాలంకారశోభితే రూపం దేహి శ్రియం దేహి సర్వకామాంశ్చ దేహి మే. సామ్రాజ్యలక్ష్మి నమస్తేస్తు భుక్తిముక్తిప్రదాయిని మోక్షం దేహి శ్రియం దేహి సర్వకామాంశ్చ దేహి మే. చూశారు కదండి, ఇది మహాశక్తివంతమైనటువంటి శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క స్తుతి. కనకధార స్తోత్రం చదవడం కాస్త కష్టంగా ఉంటుంది, అందరూ చదవలేరు. కానీ దీన్ని సులువుగా ఎవరైనా చదువుకోవచ్చు. చిన్న పిల్లలు కూడా హాయిగా ఈ యొక్క స్తోత్రాన్ని చదువుకోవచ్చు అన్నమాట. మహాశక్తివంతమైనటువంటి స్తోత్రము ఇది. మనము సాధారణంగా లక్ష్మీదేవి పూజ అయిపోయిన తర్వాత అమ్మవారిని, అమ్మ మాకు ఐశ్వర్యం ఇవ్వు, ధనం ఇవ్వు, ధాన్యం ఇవ్వు, వాహనాలు ఇవ్వు, ఆరోగ్యం ఇవ్వు అని మనం అడుగుతాం. కానీ ఈ స్తోత్రాన్ని చదివితే అవేవి మనం అడగక్కర్లేదండి. ఈ స్తోత్రంలోనే మనం ఏమేం కావాలో అన్నీ అమ్మవారిని అడిగేసామన్నమాట. కాబట్టి ఈ స్తోత్రం చదివి అమ్మవారికి దండం పెట్టుకుంటే చాలు, తప్పకుండా మన కోరికలన్నీ కూడా నూటికి నూరు శాతము అమ్మవారు తీరుస్తారు. నమ్మకంతో చేయాలండి. ఎన్ని రోజులు చేయాలి? నలభై రోజులు చేయండి.
క్రమం తప్పకుండా నలభై రోజులు చేయండి. ఎప్పటి నుండి ప్రారంభించాలి? రేపు పౌర్ణమి, జ్యేష్ఠ మాసము శ్రేష్టమైనటువంటి మాసము కాబట్టి రేపు పౌర్ణమి కాబట్టి రేపటి నుండినే ప్రారంభించండి. ఉదయము సాయంత్రము రెండు పూట్ల ఈ స్తోత్రాన్ని చదవండి. అంటే ఒకే సమయంలో చదివితే మంచిది. ఉదయం ఆరు గంటలకు చదివారనుకోండి, సాయంత్రం మళ్ళీ ఆరు గంటలకు చదవండి. ఉదయం ఆరున్నరకు చదివారనుకోండి, సాయంత్రం ఆరున్నరకు మళ్ళీ చదవాలి. ఏడు గంటలకు ఉదయం చదివారనుకోండి, సాయంత్రం ఏడు గంటలకు చదవండి. క్రమం తప్పకుండా నలభై రోజులు చేయాలి. పురుషులైతే నలభై రోజులు చేయవచ్చు, కానీ స్త్రీలకు నెలసరి సమస్య ఉంటుంది కదా, అప్పుడు ఎలా గురువు గారు అంటే, నెలసరి సమస్య వచ్చినప్పుడు నాలుగు రోజులు విడిచిపెట్టేసి ఐదవ రోజు స్నానమైన తర్వాత మళ్ళీ మీరు కంటిన్యూ చేసుకోవచ్చు ఈ స్తోత్రాన్ని. ముఖ్యంగా ఏ ఏ నియమనిష్టల్ని పాటించాలి? బ్రహ్మచర్యం పాటించాలా అంటే అవసరం లేదు. మాంసాహారాన్ని మాత్రము తినకూడదు. అంటే కుటుంబ సభ్యులందరూ తినకూడదా అంటే, ఈ స్తోత్రాన్ని ఎవరైతే ఒక మండల దీక్షతో అమ్మవారి అనుగ్రహం పొందడానికి చేస్తున్నారో వాళ్ళు మాంసాహారాన్ని స్వీకరించకూడదు. దీన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఎలా చేయాలి ఈ స్తోత్రాన్ని? చక్కగా మీ పూజ గదిలో లక్ష్మీదేవి విగ్రహం ఉంటుంది కదా, విగ్రహం లేకపోయినా మహాలక్ష్మీదేవి యొక్క ఫోటో ఉంటుంది. లక్ష్మీదేవి ఫోటో లేనటువంటి ఇల్లు దాదాపు మనకి ఎక్కడా కనిపించదు. కొంతమంది వెంటనే కామెంట్స్ పెట్టేస్తారు, మా ఇంట్లో మహాలక్ష్మీదేవి ఫోటో లేదు గురువు గారు, మేమేం చెయ్యాలి అంటే, ఒక ఫోటో తెచ్చుకోండి, లేదా విగ్రహం ఉంటే ఆ విగ్రహాన్నే పెట్టుకోండి. చక్కగా లక్ష్మీదేవికి రెండు పక్కలా కూడా దీపాలను పెట్టండి. ఆ దీపంలో ఆవు నెయ్యి పోయండి. ఆవు నెయ్యి పోస్తే తొందరగా లక్ష్మీ అనుగ్రహాన్ని పొందవచ్చు. బయట మనం షాపింగ్కి వెళితే వేలకు వేలు ఖర్చు పెడుతూ ఉంటాం. ఒక సినిమాకి వెళితే వెయ్యి రూపాయలు ఖర్చు అయిపోతుందండి. కానీ ఆవు నెయ్యి మూడు వందల రూపాయలు నాలుగు వందల రూపాయలు ఎంతో ఉంటుంది. మనం ఆవు నెయ్యి తెచ్చుకుంటే ఎక్కువ పోయవలసినటువంటి అవసరం లేదండి. మనం దీపంలో ఒక అర్ధం ఆవు నెయ్యి పోసి మూడు మూడు ఒత్తులు వేసుకోండి. అంత కూడా మేము ఖర్చు పెట్టి ఆవు నెయ్యి కొనలేము అన్నటువంటి వాళ్ళు నువ్వుల నూనె అయినా పోసుకోవచ్చు. ఆ దీపంలో చక్కగా ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి మూడు మూడు ఒత్తులు వేసి చక్కగా దీపానికి గంధము కుంకుమ అక్షతలు సమర్పించి దీపాలు వెలిగించండి. లక్ష్మీదేవి ఫోటో కూడా చక్కగా పసుపు కుంకుమలు సమర్పించి తామర పువ్వులతో అమ్మవారిని పూజిస్తే తొందరగా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. లేదా కలువ పువ్వులతో పూజించవచ్చు. లేదా గులాబీ పూలకు స్థల పద్మాలు అని పేరు.
గులాబీ పూలను సంస్కృతంలో స్థల పద్మము అని పిలుస్తారు. ఆ గులాబీ పూలతో అయినా లక్ష్మీదేవిని పూజించండి. లేదంటే ఎర్రని మందారం పూలు, చేమంతి పూలు, మల్లె పూలు, మీకు ఏ పూలు దొరికితే ఆ పూలతో లక్ష్మీదేవిని పూజించండి. చక్కగా నైవేద్యం ఏం పెట్టాలంటే పాలలోకి కాస్త పంచదార కానీ తేనె కానీ వేసి ఆ పాలను నివేదన చేయండి అమ్మవారికి. పూజ అయిపోయిన తర్వాత ఆ పాలను మీరే స్వీకరించవచ్చు. అమ్మవారి ముందర ఒక పీట కానీ దర్భాసనం కానీ వేసుకొని దాని మీద కూర్చోండి, నేల మీద కూర్చోకండి. చక్కగా దీపాలు వెలిగించి పువ్వులతో లక్ష్మీదేవిని పూజించి పాలు, పంచదార, ఎందుకంటే లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం అంటున్నాం కదా, లక్ష్మీదేవి క్షీరసాగరంలో పుట్టింది. ఆవిడ పుట్టినిల్లు క్షీరసాగరం. క్షీరము అంటే పాలు. అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి పదార్థం అన్నమాట పాలు. పాలతో మీరు పాయసం చేసైనా అమ్మవారికి వడ్డించవచ్చు, లేదంటే పాలలోకి పంచదార వేసి నలభై రోజులు ఇదే నైవేద్యం అన్నమాట. అమ్మవారి ముందర పెట్టి చక్కగా ఈ స్తోత్రాన్ని చదివి అమ్మవారిని ప్రార్థించండి. అమ్మవారి యొక్క సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కటిక దారిద్ర్యం అనుభవిస్తున్నటువంటి వాళ్ళైనా సరే శ్రద్ధాభక్తులతో, నమ్మకంతో లక్ష్మీదేవిని పూజించి ఈ స్తోత్రాన్ని చదివినట్లయితే లక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. రేపు పౌర్ణమి కదా, రేపటి నుండే ప్రారంభించండి. కొంతమంది మాకు ఏదో సమస్య ఉంది గురువు గారు, నెలసరి సమస్య లేదా జన్మ శౌచము, మృత శౌచం ఉంది కాబట్టి మేము రేపు చేయడం కుదరదు, ఇంక మళ్ళీ ఎప్పుడు చేసుకోవచ్చు అంటే ఏదైనా ఒక శుక్రవారం రోజు ప్రారంభించండి. ఈ స్తోత్రాన్ని ఏ కులం వాళ్ళైనా, ఏ మతం వాళ్ళైనా, చిన్న పిల్లలైనా, పెద్దవాళ్ళైనా, పూర్వ సువాసినులైనా ఎవరైనా చేయవచ్చు. మనం అందరము కూడా లక్ష్మీదేవి యొక్క పిల్లలమే కదా. ఉదయము సాయంత్రము రెండు పూటల స్నానం చేసే ఈ స్తోత్రాన్ని చదవాలంటే అవసరం లేదండి. ఉదయం స్నానం చేసి ఉంటారు కదా, చక్కగా పూజ అయిపోతుంది. మళ్ళీ సాయంత్రం చేతులు కాళ్ళు ముఖం కడుక్కొని చక్కగా మార్జనం చేసుకొని పూజ చేసుకొనవచ్చును. ప్రతినిత్యము తలస్నానం చేయాలంటే పురుషులైతే ప్రతినిత్యము తలస్నానం చేయాలి, స్త్రీలైతే వారానికి ఒక్కసారి లేదా రెండు సార్లు తలస్నానం చేస్తే సరిపోతుంది. కాబట్టి ఈ స్తోత్రాన్ని చదివి మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం చేత అష్టైశ్వర్యాలను సకల సంపదలను పొంది మీరందరూ సంతోషంగా ఉంటే నాకంటే సంతోషించేటువంటి వాళ్ళు ఎవరూ ఉండరండి. అమ్మవారి యొక్క అనుగ్రహము మన ఛానల్ సభ్యులందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.